నమస్తే ఆంజనేయులు గారు.
నమస్తే.
నిన్న August15 సందర్భంగా ఎర్రకోట మీద ప్రధాని Modi ప్రసంగం మీద మీ విశ్లేషణ ఏమిటి చెప్పండి.
ప్రధాని Modi ప్రసంగం మీద విశ్లేషణ అంటే ఆయన చాలా విషయాలు చెప్పారు. సరే, అందుట్లో రొటీన్గా చెప్పినవి కూడా చాలా ఉన్నాయి. వాటన్నిటికీ మించి కీలకమైనటువంటి విషయం ఏంటంటే, ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ప్రస్తావించాడు ఆయన. మేము పౌర సదుపాయాల విషయంలో ప్రభుత్వ ప్రమేయాన్ని తగ్గిస్తాము అని చెప్పి చెప్పారు. అంటే పౌర సదుపాయాల విషయంలో ప్రభుత్వ ప్రమేయాన్ని తగ్గించడం అంటే ఏంటి? అసలు పౌర సదుపాయాలు అంటే ఏంటి? పౌర సదుపాయాలు అనేటువంటివి ఎక్కువ భాగం మున్సిపాలిటీలు, స్థానిక సంస్థలు చేస్తాయి. అంటే ఉదాహరణకి drinking water supply, sanitation, drainage, sewerage అంటే మురుగునీటి పారుదల, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే చెత్త సేకరణ, చెత్త డిస్పోజలు, రోడ్లు, లైటింగ్,
అంటే ప్రజా సౌకర్యాలు కలిగించే విషయాలు.
ఇట్లాంటివన్నీ ప్రజా సౌకర్యాలన్నీ కల్పించేది స్థానిక సంస్థ. ఈ స్థానిక సంస్థల ఈ ప్రజా సౌకర్యాల విషయంలో ప్రభుత్వ జోక్యాన్ని తగ్గిస్తాము అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి అంటే, ప్రభుత్వ జోక్యం తగ్గిస్తే అన్ని ప్రజలకు కావాలి కదా, మరి ఎట్లా అవుతాయంటే దాని అర్థం ప్రైవేటు వాళ్ళకే ఇస్తాము అని చెప్పని చెప్పడం అన్నమాట. ఈ ప్రైవేటు వాళ్ళకి ఇస్తే రేపు పొద్దున్న జరగబోయే పరిస్థితి ఏంటంటే, మొత్తం ప్రజానీకం యావత్తు కూడా ఒక ప్రైవేట్ కంపెనీ యొక్క దయాదాక్షిణ్యాలకు ఆధారపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణ డ్రింకింగ్ వాటర్ ఉందనుకోండి, అది ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. కొన్ని చోట్ల ఇవ్వడానికి ఒక ప్రయత్నం కూడా మన రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అది ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే రేపు పొద్దున ఏమవుతుంది? దాని క్వాలిటీ ఏంటి, క్వాంటిటీ ఏంటి, ఎవరిని అడగాలి, ఎవరు చెప్పాలి, దానికి ఎవరు చెప్పాలి? ఇది ఒక బాధ్యత లేనటువంటి పరిస్థితిగా తయారవుతుంది. అట్లాగే శానిటేషన్ కానీ ఏదైనా రేపు తీయలేదనుకోండి, ఎవరిని అడగాలి? ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళది ఎవడు పట్టించుకుంటాడు? ఈ మన ప్రభుత్వాలేమో ప్రైవేట్ రంగాన్ని శాసించే స్థితిలో మన ప్రభుత్వాలు లేవు. ఇది అంటే రెండోది, ఒక పక్క మనం మున్సిపాలిటీలకి స్థానిక సంస్థలకు పన్నులు కడుతున్నాం, రెండో వైపు గవర్నమెంట్కి పన్నులు కడుతున్నాం. ఇవన్నీ కడుతూ మూడో వైపున ఈ ప్రైవేట్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం పనులు చేయించుకోవాలి. నిజానికి ఇవన్నీ కూడా రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పనులు. ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పనుల్ని ప్రైవేట్ వాళ్ళు చేసేటువంటి పరిస్థితికి తీసుకురావడం అంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేయించుకోవడం అన్నమాట. ఇప్పుడు చెత్త పన్ను వేశారు కదా, అట్లాగే ఇచ్చి డబ్బులు ఇచ్చి చేయించుకోవడం. మరి డబ్బులు ఇచ్చి చేయించుకోవాల్సిన అవసరం ఏంది? మనం ఎందుకు కడుతున్నాం పన్నులు?
మరి పన్నుల ద్వారా కట్టే డబ్బులన్నీ ఏమవుతున్నాయని దాని అర్థం?
ఇది పన్నుల ద్వారా కట్టే డబ్బులన్నీ కూడా వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళ వాళ్ళ అభీష్టానికి ప్రకారం వాళ్ళ ఓట్ల రాజకీయాల కోసం వాడుకుంటున్నారు. దానికి ఒక క్రమ పద్ధతిగా వాడటం, ఒక దాన్ని ఏమంటారంటే ఒక జ్యుడిషియరీగా దాన్ని వాడటం అనేటువంటిది, ఒక క్రమ పద్ధతిలో వాడటం అనేటువంటిది లేదు. ఇష్టారాజ్యంగా వాడుకోవటం, ఆయన తప్పు చేశాడని ఈయన, ఈయన తప్పు చేశాడు ఆయన, ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఆయన అధికారంలో నుంచి కోల్పోతే ఈయన, ఈయన అధికారంలో నుంచి కోల్పోతే ఆయన, ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవడం తప్ప ప్రజ నష్టపోతుంది మాత్రం ప్రజానీకం.
అంటే ఇప్పుడు Modi ప్రసంగంలో ప్రధాన సారాంశం ఇది అంటారు.
ఇది అయితే దీంట్లో ఒక అంశం కూడా మనం గమనించాలి. ప్రైవేట్ వాళ్ళ బాధ్యత ఎలా ఉంటుంది అనేది ఈ రోజున మన ఎకనామిక్ టైమ్స్లోనే ఒక చిన్న వార్త వచ్చింది.
హ్మ్.
ఏమిటా వార్త అని చెప్పానంటే, ప్రాజెక్ట్ నంబర్ 1981, ఇది 81 సిటీల్లో అమలు జరుగుతుంది.
హ్మ్.
ఏంటి చేసే పని అంటే ఇల్లు కట్టించి ఇవ్వటం, పేద ప్రజలకు ఇల్లు కట్టించి ఇవ్వటం.
హుహు.
ఇప్పుడు 2018 నుంచి 5,08,302 ఇళ్ళు పూర్తి కాకుండా అసంపూర్ణంగా అలా పడిపోయి ఉన్నాయని చెప్పని
ఏది ఆ ప్రాజెక్టు కట్టే హ్మ్.
ఆ ప్రాజెక్టుకి సంబంధించి 5,08,302 ఇళ్ళు.
హ్మ్.
సరే, ఎందుకు అలా పడిపోయి ఉన్నాయి అనే దానికి రీజన్స్ కూడా ఏమిటని చూస్తే, ఒకటి lack of execution of capability of developers అన్నారు.
హ్మ్.
అంటే అవి కట్టించి ఇచ్చే వాళ్ళ యొక్క సామర్థ్యం యొక్క దాన్ని అమలు చేసే సామర్థ్యం లేకపోవటం వాళ్ళకి. రెండవది డబ్బుల విషయంలో మిస్మేనేజ్మెంట్, వాళ్ళ ఇష్టారాజ్యంగా వాడేయటం, దేనికి పడితే దానికి వాడేసుకొని దీన్ని పక్కన పెట్టడం.
హ్మ్. హుహు. హ్మ్.
మూడోది వచ్చిన నిధులన్నింటినీ కూడా డైవర్షన్ చేయటం.
హ్మ్.
ఈ మూడు కారణాలని చెప్పాడు.
హుహు.
ఇవాళ ఇల్లు కాబట్టి అవి అసంపూర్తిగా ఉన్నా ఎట్టున్నా అట్లా ఆగింది. ఇదే రేపొద్దున ఈ అసమర్థతే రేపొద్దున ఏ డ్రింకింగ్ వాటర్లోనో ఏ శానిటేషన్లోనో డ్రైనేజెస్లోనో వస్తే ప్రజల ఆరోగ్యం పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్.
అంటే మన దేశంలో కారణం ఏంటంటే ప్రైవేట్ రంగం మీద నియంత్రణ అనేటువంటిది లేదు. అప్పగించేవాడు మాత్రం ఇది మీకోసమే, మీ అందరి కోసమేనని చెప్పని చెప్తారు తప్ప పాలకులు కూడా అది అప్పగించిన తర్వాత దాన్ని పట్టించుకునే నాథుడు ఉండడు. దాని ఇష్టాలు. ఇవాళ కొన్ని చోట్ల ఎల్ఈడి లైట్లు వేశారు ప్రైవేట్ వాళ్ళ చేత.
అదే.
అబ్బో అసలు మీ బిల్లు భారీగా తగ్గిపోద్ది దీనికని చెప్పారు, ఏది మున్సిపాలిటీ వాళ్ళకి. తగ్గకపోగా కొన్ని చోట్ల పెరిగిందని చెప్పని కాగ్ నివేదిక
అదే.
చెప్పింది. రెండవది కొన్ని చోట్ల లైట్లు సరిగా ఎలగవు. అంటే ఇంకా ఎక్కడుంది వాళ్ళ సమర్థత? సమర్థత అనేటువంటిది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రైవేట్ పబ్లిక్ సెక్టారే ఒక మంచి సమర్థత కలిగినటువంటిది. అటువంటి పబ్లిక్ రంగంలో వదిలేసేసి మనకి మున్సిపాలిటీలో ఇంజనీర్లు ఉన్నారు, మంచి ఇంజనీర్లు ఉన్నారు, వెల్ క్వాలిఫైడ్ ఇంజనీర్స్ ఉన్నారు. అట్లాగే ఇటువంటి వాళ్ళందరినీ వదిలేసేసి ఎవడో ప్రైవేట్ వాడు సమర్థవంతంగా చేస్తాడు, మేము జోక్యం చేసుకుంటాం, వాళ్ళకి ఇచ్చేస్తాం అంటే ఏమీ లేదు. వాళ్ళ లాభాలు, కంపెనీల లాభాల కోసం ప్రజల్ని చివరికి ఈ పౌర సదుపాయాల విషయంలో కూడా దోచుకు తినడానికి ఇది ఒక మార్గం అన్నమాట.
అంటే ప్రైవేటు రంగంలో ప్రైవేటు వ్యక్తుల లాభాల కోసం ఇటువంటి అదే.
ఇటువంటివి చేయటం తప్ప ప్రజానీకానికి ఎటువంటి మేలు చేసేవి కావు. అందుకని ప్రజానీకం కూడా ఈ రోజున అసలు ఇటువంటి రంగాన్ని నుంచి ప్రభుత్వాలు, అది కేంద్ర ప్రభుత్వమా రాష్ట్ర ప్రభుత్వమా ఎవడు తప్పుకున్నా సరే ఖచ్చితంగా ప్రజానీకం తిరగబడి రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.